ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. సిరులు కురిపించే శ్రీలక్ష్మి, పసిపాపల చిరునవ్వుల్లో సంతానలక్ష్మి, ఇల్లాలి ఆలనలో గృహలక్ష్మిగా అవతరించిన మాసం శ్రావణలక్ష్మి ఆగమించిన మాసంలో రెండవ శుక్రవారం రోజున మహిళలు వరాలిచ్చే దేవత శ్రీ వరలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ పర్వదినాన అమ్మవారిని పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పూజలో పాలు పంచుకుంటారు. mangalagiri పట్టణంలో మహిళలు తెల్లవారుజాము నుంచే స్నానాలు ఆచరించి ఇంటి ముంగిళ్లలో మామిడి తోరణాలు కట్టి గుమ్మాలను పసుపు కుంకుమలతో అలంకరించి ఇంటి ఎదుట అందమైన రంగవల్లులు వేసి శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానిస్తూ గృహాలను లక్ష్మీ నిలయాలుగా అలంకరించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో శ్రీ వరలక్ష్మీదేవి వ్రతాలు, పూజలు నిర్వహించారు. ప్రతి ఇల్లాలు సౌభాగ్యలక్ష్మిగా సుహాసినులకు వాయన దానాలు, తాంబూలాలు అందజేసి ఆశీర్వచనాలు పొందారు. దీంతో ఆయా గృహాలు వరలక్ష్మి వ్రతాలు, పూజలు ముత్తైదువులతో కళకళలాడుతూ భక్తి శ్రద్ధలు, ఆనందోత్సవాలతో పండుగను వైభవంగా జరుపుకున్నారు. అనంతరం మహిళా భక్తులు మాట్లాడారు.
ఈరోజు శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటామండి. ఆడవాళ్ళందరూ తమ శక్తి కొలది ఇంట్లో అమ్మవారిని పూజించుకుంటారు. అలాగే మేము కూడా ఈరోజు మా ఇంట్లో ఇంటినంతా శుభ్రం చేసుకొని మామిడి తోరణాలు కట్టుకొని అమ్మవారికి శక్తి కొలది ఇంట్లో పిండి వంటలు చేసి అమ్మవారికి సమర్పించి అష్టోత్తరాలతోటి పూజ చేసుకొని ముత్తైదులను పిలిచి వాయనం ఇచ్చుకోవడం జరిగిందండి. ఇది పూర్వకాలం నుంచి వస్తున్నది. అట్లాగే మేము కూడా ప్రతి సంవత్సరం ఈ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారంనే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. అందరూ అమ్మవారిని పూజించుకొని ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాం.
పాత mangalagiri బైపాస్ దుర్గానగర్లోని శ్రీ కనకదుర్గ దేవాలయంలో శ్రీ వరలక్ష్మి వ్రతం పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిగాయి. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
mangalagiri రాజీవ్ గృహకల్ప రోడ్డులోని రుద్రసహిత శ్రీ కాళీమాత ఆలయంలో వరలక్ష్మి వ్రత పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మహిళా భక్తులకు అమ్మవారి కుంకుమ రవికలు పంపిణీ చేశారు. పర్వదిన విశిష్టతను పూజారి సద్గురుమూర్తి వివరించారు.
వరలక్ష్మి వ్రతం సందర్భంగా భక్తులందరూ వేలాదిగా విరివిరిగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది చక్కగా పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించి చక్కగా ఆనందించి ఇవాళ సౌభాగ్యలక్ష్మిగా, ధనలక్ష్మిగా, ఆనందలక్ష్మిగా దివ్యంగా అలంకారాలు చూసి ఆనందించి అమ్మ అనుగ్రహానికి పాత్రులయ్యారు. అనంతరం తీర్థప్రసాదాలు తీసుకొని స్వీకరించి ఆనందంగా దివ్యంగా ఆనందించారు భక్తులందరూ. అందరూ ఇలాగే ఆనందంగా ఉండాలని, సస్యశ్యామలంగా ఉండాలని, ఆ తల్లి చల్లగా ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ రుద్రసహిత కాళీమాత అమ్మవారి గుడి తరపున భక్తులందరూ వేడుకుంటున్నట్టుగా చెప్తున్నాం.
ఆత్మకూరులో 108 కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞంను పురస్కరించుకుని గాయత్రి ట్రస్ట్ ఆధ్వర్యాన పాత mangalagiri శ్రీ సీతారామ కోవెల వద్ద నుంచి కలశ శోభాయాత్ర నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో శోభాయాత్రలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ట్రస్ట్ ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాగణాధిపతియే నమః. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా అదేవిధంగా గాయత్రి పరివార్ mangalagiri శాఖ ద్వారా అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికు హరిద్వార్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మన mangalagiri పట్టణంలో 108 కుండముల గాయత్రి మహాయజ్ఞం సందర్భంగా ఈరోజు సామూహిక సత్యనారాయణ వ్రతము, అలాగే శోభా కలశ యాత్ర, హిమాలయాల నుంచి వచ్చినటువంటి శక్తి కలిసినటువంటి 2400 తీర్థ క్షేత్రాల యొక్క ఆ యొక్క ఇసుక రేణువులతో శోభాయాత్ర జరిగింది. అనంతరము అందరి చేత సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేయిస్తున్నాము. అదేవిధంగా రేపు 9వ తారీఖు శనివారం రోజు సాయంత్రం 4 గంటల నుండి ఆత్మకూరు గ్రామంలోని శివాలయం మీదుగా యజ్ఞశాల వరకు మరలా శోభయాత్ర జరుగుతుంది. అదేవిధంగా ఆదివారం ఉదయం 10 గంటలకు ఆత్మూరు గ్రామంలోని యూనియన్ బ్యాంక్ ప్రక్కన గల ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి ప్రాంగణంలో 108 కుండముల గాయత్రి మహాయజ్ఞం జరుగుతుంది. ఆ మహాయజ్ఞంలో దేన్ని వ్యక్తం చేసిన లోక కళ్యాణం కోసం, మనలో ఉన్న దోషాలు నశింపజేయడానికి, అనేక రకాలమైనటువంటి ఇతిబాధలు తప్పించడానికి ఈ విధంగా ఆ యొక్క 108 కుండముల గాయత్రి మహాయజ్ఞం జరుగుతుంది. మాతాజీ యొక్క శతాబ్ది దినోత్సవం, అలాగే హిమాలయానికి వచ్చిన అగ్నితో అఖండ జ్యోతిని వెలిగించి దాని ద్వారా.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు గత నెల 25 నుంచి శ్రావణమాస ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మూడవ శుక్రవారం అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో సామూహిక శ్రావణలక్ష్మి వ్రతం నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ జరిపారు. ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ, మణిశర్మ, తారక్నాథ్ అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. అదేవిధంగా వచ్చిన మహిళా భక్తులకు పసుపు, కుంకుమ, పుష్పాలు, పండ్లు పంపిణీ చేశారు. హైదరాబాద్కు చెందిన సినీ నిర్మాత అశ్విని దత్ కుటుంబ సభ్యులు ఇత్తడితో చేసిన పంచలోహ విగ్రహాలను ఆలయానికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్, ఆలయ ట్రస్టీ దేవభక్తుని రంగప్రసాద్, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు తారక్నాథ్ మాట్లాడారు.
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠమరాజుకొండూరు గ్రామ పొలిమేరలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు అనగా మూడో శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారి దేవస్థానం నందు సామూహిక శ్రావణ లక్ష్మి వ్రతము జరిగినది. ఈ యొక్క శ్రావణలక్ష్మి వ్రతంలో భక్తులు వేలాదిగా పాల్గొని అమ్మవారి యొక్క శ్రావణలక్ష్మి ఆశీస్సులు తీసుకుని శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించి తరించి వారి యొక్క కోరికలు విన్నవించుకున్నారు. అలాగే ఈరోజు ఉదయం మధ్యాహ్నం 11 గంటలకు మూడో శుక్రవారం శ్రావణలక్ష్మి వ్రతం సందర్భముగా అన్న సంతర్పణ వితరణ అతి వైభవంగా జరిగినది. భక్తులు వేలాదిగా పాల్గొన్నారు. కావున భక్తులు అమ్మవారిని దర్శించి వారి యొక్క కోరికలు విన్నవించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ప్రార్థించున్నాం. శ్రావణ మాస సందర్భంగా మూడో శుక్రవారం హైదరాబాదు వాస్తవ్యులు సినీ నిర్మాత అశ్విని దత్ గారు వారి కుటుంబం వారు శ్రీ మహంకాళి అమ్మవారికి సింహహారతి, నందిహారతి, త్రిశూలహారతి, నాగహారతి, సూర్యారతి సమర్పించారు. ఈ అమ్మవారికి ఉదయం ప్రాతకాల నిత్యార్చనతో అమ్మవారి అష్టోత్తరము ఖడ్గమాల పూజ జరిగి ఈ యొక్క పంచహారులతో అమ్మవారిని భక్తులు వేలాదిగా దర్శించుకున్నారు. కావున భక్తులు యావన మంది శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించి తరించి మీ యొక్క కోరికలు విన్నవించుకొని అమ్మవారి కృపకు పాత్రులవుతారని ప్రార్థించుతున్నాం. ఇట్లు మహంకాళి అమ్మవారి దేవస్థానం, కంఠంరాజు కొండూరు.